Adilabad జిల్లా ఇచ్చోడ మండల పరిధిలోని దుబార్పేట్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా కాత్లే ప్రవీణ్ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. పెద్ద ఎత్తున గ్రామస్తులతో సంప్రదాయ డోలు సన్నాయి వాయిద్యాలతో వచ్చి ఇచ్చోడ క్లస్టర్ గ్రామ పంచాయతీలో నామినేషన్ వేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగిందని, తనను సర్పంచ్ అభ్యర్థిగా గెలిపిస్తే గ్రామంలో ఉండి గ్రామ పంచాయతీ పరిధిలోని మూడు గూడాల అభివృద్ధికి పాటుపడతానని ఆమె తెలిపింది.
నేను దుప్పర్పేట గ్రామ పంచాయతీకి సర్పంచ్గా నేను అభ్యర్థిగా నామినేషన్ ఇవాళ వేశాను. మా ప్రజలంతా కలిసి మా ఇవాళ వచ్చిండ్రు. అందరూ నన్ను గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను. నేను 24 గంటలు దుప్పర్పేట గ్రామం కోసం కృషి చేస్తాను. ఉండేది ఇలా కృషి చేసి నేను సాధిస్తానని మనవి చేస్తున్నాను. గ్రామ సర్పంచ్గా నేను నామినేషన్ ఇవాళ వేశాను. ఇవాళ నాకు సహకరించిన వాళ్ళందరూ నాకు.
దుబార్పేట్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా కాత్లే ప్రవీణ విఠల్ మేము సర్పంచ్ నామినేషన్ వేయడం జరిగింది. అందరు గ్రామస్తులు ఎలాగైతే మన నామినేషన్కు వచ్చారో అలాగే ఏకతాటిగా ఉండి సర్పంచ్ అభ్యర్థిని గెలిపించి మీ యొక్క సార్థక బాధలు ఏమైనా పనులు ఉన్నా కానీ మరియు గ్రామాభివృద్ధి కోసం ఎటువంటి పనులు చెప్పినా కానీ ముందుండి చేస్తాం. అందుకు మీరందరూ సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించి ముందుకు కొనసాగించేలా చూడగలరని మనవి చేయుచున్నాము.